హాయ్ అండి, ఈరోజు వీడియోలో రెండు రకాల తోటకూర లివర్ ఫ్రై రెసిపీస్ని చూపించబోతున్నాను. ముందుగా ఒక రెండు కట్టల తోటకూరను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలల్లా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకొని వాటర్ మొత్తం పూర్తిగా పోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. ఒక హాఫ్ బౌల్ వరకు శనగపిండిని వేసుకోండి. ఇది మొత్తం ఈ తోటకూరలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత బౌల్కి తోటకూర ఏమి అంటకుండా పైన బటర్ పేపర్ వేసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ తోటకూర పేస్ట్ మొత్తాన్ని దీనిలో వేసుకొని ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలోకి కొంచెం వాటర్ని వేసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఈ బౌల్ని ఇందులోకి పెట్టుకొని పైన ప్లేట్ పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ తోటకూర లివరు కుక్ అయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇలా చేతిని పెడితే చేతికి ఏమీ అంటకపోతే చక్కగా కుక్ అయినట్టండి. దీన్ని ఇడ్లీ పాత్రలోంచి పక్కకు తీసేసి ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత పైన బటర్ పేపర్ తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ తోటకూర ముక్కల్ని ఇందులోకి వేసుకొని ఆయిల్లో చక్కగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మరి వీటిని గరిటతో ఫాస్ట్ ఫాస్ట్గా కలిపి ఫ్రై చేయొద్దండి, అలా అయితే ముక్కలు చెదిరిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చీలికగా బోరగా కట్ చేసుకొని అంతా ఒకసారి కలిపిన తర్వాత రెండు మూడు ఆనియన్స్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజులో ఉండే మూడు టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకుంటే టమాటాలు త్వరగా కుక్ అవుతాయండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఈ టమాటాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని ఇంకొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఈ టమాటాలు మొత్తం బాగా కలిపిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ తోటకూర ముక్కల్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇమికిపోయి ఇది కొంచెం డ్రైగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ తోటకూర లివర్ ఫ్రైని కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే మరీ డ్రైగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను కదా, మీరు గ్రేవీగా కావాలంటే వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ దాకా ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక అర స్పూను ధనియాల పౌడర్ వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుంటే తోటకూర లివర్ ఫ్రై రెడీ అయిపోయినట్లే అండి. మనం దీన్ని ప్లెయిన్ రైస్లోకైనా లేదా చపాతీలోకి తిన్నా కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వేరే స్టైల్లో తోటకూర లివర్ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా తోటకూరను తీసుకోవాలి. ఈ తోటకూర కొంచెం ముదురుగా ఉన్నా కానీ లివర్ ఫ్రై ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తోటకూరని కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా తోటకూర చక్కగా కుక్ అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి ఒక చిన్న కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఉప్పు, కొంచెం కారం వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ప్లేట్కి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ తోటకూర పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. పైన ఇలా ఒక స్టాండ్ని పెట్టి మనం ప్రిపేర్ చేసిన ఈ తోటకూర ప్లేట్ని పెట్టి పైన ఇంకొక ప్లేట్ని పెట్టి ఒక పదిహేను నిమిషాలు అలా కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇది చక్కగా కుక్ అయి ఉంటుందండి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ప్లేట్ని రివర్స్ చేస్తే కనుక ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని చీలికగా బోరగా కట్ చేసుకొని వేసుకోండి. సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న తోటకూర ముక్కల్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ చక్కగా ఒక పది నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తక్కువగా ఉంది, అడుగంటుతుంది అనుకుంటే కనుక కొంచెం ఆయిల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక పదిహేను నిమిషాలు ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. రెండు స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. ఒక అర స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూన్ దాకా కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా రెండు రకాల తోటకూర లివర్ ఫ్రై రెసిపీస్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.